Welcome to SN Channel. Telangana ఆసరా పింఛన్దారులకు శుభవార్త. కోడ్ ముగియగానే 4000 పింఛన్. ఆసరా పింఛన్దారులకు మంత్రి పొన్నం ప్రభాకర్ గుడ్ న్యూస్ చెప్పారు. లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగా 4000 ఆసరా పింఛన్ ఇస్తామని తెలిపారు. శనివారం కరీంనగర్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల కోడ్ ముగియగానే హామీలు అమలు చేస్తామని స్పష్టం చేశారు. 2 లక్షల పంట రుణమాఫీ, కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ చేపడతామని ఈ సందర్భంగా తెలిపారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు తమ ప్రభుత్వానికి శాపనార్థాలు పెడుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశ ప్రజల మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టి బీజేపీ మరోసారి అధికారంలోకి రావాలని చూస్తుందని ఈ సందర్భంగా ధ్వజమెత్తారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.